నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా పౌల్ట్రీ అంటే అందరికీ కోళ్ల పెంపకమే గుర్తొస్తుంది. కానీ అదే కోవలో ఆధునిక పద్ధతిలో సాగు చేసే కౌజు పిట్టల పెంపకం కూడా పౌల్ట్రీ ఫార్మింగ్ కిందకే వస్తుంది. అలా ఈ మధ్య కాలంలో చాలామంది కౌజు పిట్టల పెంపకంపై ఆసక్తి కనబరుస్తున్నారు. మరి వీటి పెంపకంలో మొదటగా ఎంచుకోవాల్సిన పిల్లల రకాల నుండి వాటిని మార్కెట్లో అమ్ముకునే వరకు రైతుకు కావాల్సిన యాజమాన్య పద్ధతులపై అవగాహన కల్పిస్తూ మరింత వివరంగా తెలియచేయడానికి P V Narasimha Rao Telangana veterinary university నుండి అసోసియేట్ ప్రొఫెసర్ హనుమంతరావు గారు hmtv స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఇందుకు సంబంధించి రైతులకు ఏదైనా సందేహాలుంటే స్క్రీన్పై కనిపించే ఫోన్ నెంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే డాక్టర్ హనుమంతరావు గారు.
నమస్కారం అండి.
సార్, చూస్తూ ఉన్నాం పౌల్ట్రీ రంగంపై రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆసక్తి ఉంది. కానీ ఎక్కువగా కౌజు పిట్టల పెంపకంపై మాత్రం ఎక్కువ ఆసక్తి చూపట్లేదు. అంటే దానికి సంబంధించి రైతన్నలకు సరైన అవగాహన లేకే వారు ఈ పెంపకం వైపు మొగ్గు చూపట్లేదనే తెలుస్తుంది. అసలు కౌజు పిట్టల పెంపకాన్ని ఎలా చేపట్టాలి, ఏ విధమైన రకాలు ఉంటాయి, అంటే నార్మల్ కోళ్ల పెంపకానికి కౌజు పిట్టల పెంపకానికి తేడా ఉంటుందా?
ఉంటుందండి. ఇప్పుడు మనం చూసినట్టయితే కోళ్ల పెంపకాన్ని రెండు రకాలుగా చేస్తూ ఉంటాం. వాణిజ్య సరళిలో ఒకటి, తర్వాత పెరట్లో రెండోది చేస్తూ ఉంటాం. వాణిజ్య సరళిలో చూసినట్టయితే మనం తినే బ్రాయిలర్ కోళ్ళు, లేయర్ కోళ్ళు మార్కెట్లో మనం చూసినప్పుడు ప్రతి గల్లీలో మనకు చికెన్ షాప్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే వాణిజ్య సరళిలో పెంచుతూ ఉంటారు. ఎలా అంటే పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. చాలా పెట్టుబడి పెడతారు రైతులు, గుడ్ల ఉత్పత్తి, చికెన్ ఉత్పత్తి కొరకు చేస్తూ ఉంటారు. ఇది ఎలా ఉందంటే పరిస్థితి మనకి చాలా పెద్ద స్థాయిలో పెట్టుబడి కాబట్టి చిన్న మధ్యతరగతి రైతులు ఇందులో పెట్టలేని పరిస్థితి ఉంది. ఇందులో పెట్టుబడి పెట్టి ఫార్మింగ్, వ్యవసాయం చేసే పరిస్థితులు లేవు. దానికి తోడు ప్రాఫిట్ మార్జిన్ చాలా తక్కువగా ఉంది. ఫీడ్ కాస్ట్ పెరుగుతూ ఉంది, పెట్టుబడి పెరుగుతూ ఉంది, గుడ్డు ధర కానీ చికెన్ ధర కానీ దానికి తగ్గట్టుగా పెరగట్లేదు. సో లాభాలు క్షీణిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనము ప్రత్యామ్నాయంగా కోళ్ళ పెంపకం పెరట్లో పెంచడము, లేకపోతే ఇంట్లో ఉన్న వనరులని వాడుకొని పెంచడం చేయడంలో మనము ప్రత్యామ్నాయంగా కొత్త పోల్ట్రీ చేయొచ్చు. ఇందులో ఎక్కువగా ఏమొస్తాయంటే కంజు పిట్టలు, ఒకవేళ నదీ పరివాహక ప్రాంతాలు ఉంటే బాతుల పెంపకం, లేక ఈ టర్కీ కోళ్ళ పెంపకం, ఇవన్నీ మనము తక్కువ ఖర్చుతో ఉన్న వనరులను వినియోగించుకొని పెంచడానికి అనువుగా ఉండేది ప్రత్యామ్నాయ కోళ్ల పెంపకం. అందులో మొట్టమొదటి ఇంపార్టెంట్గా మనం చెప్పుకోదగ్గది కంచు పిట్టల పెంపకం అని చెప్పొచ్చు.
కౌజుపిట్టల పెంపకంలో ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి? అదేవిధంగా కౌజుపిట్టల పెంపకానికి సంబంధించి మాంసము సంబంధించి అంటే జనాల నుంచి కానీ మార్కెట్ నుంచి కానీ ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయంట?
కంచుపిట్టలను చూసినట్టయితే మనకి డిమాండ్ బాగా ఉందండి. ఎలా ఉందంటే మనము తక్కువ స్థలంలో పెంచవచ్చు. కంచుపిట్టలకి ఎంత అంటే point one to point two చదరపు అడుగులు ఫ్లోర్ స్పేస్ అవుతుంది. తక్కువ స్థల విస్తీర్ణంలో కేజీల్లో పెంచుకోవచ్చు, నేలపైన కూడా పెంచుకోవచ్చు ఒకటి. రెండోది తొందరగా మార్కెటింగ్, నాలుగు వారాలే ఇరవై ఎనిమిది రోజుల్లో మార్కెట్కి వెళ్ళిపోతాయి. ఒకవేళ గుడ్ల కొరకు పెంచుకోవాలంటే ఆరు వారాల్లో యుక్త వయసుకు వచ్చేసి గుడ్లు పెట్టడం స్టార్ట్ అవుతాయి. పది నెలల్లో రెండు వందల ఎనభై గుడ్లు వరకు పెట్టే స్తోమత వాటికి జెనెటిక్ అంటే జన్యుపరంగా సామర్థ్యం చాలా ఉంది. దానికి తోడు వ్యాధులు రావు, చాలా డిజీజ్ రెసిస్టెన్స్, వాటికి ఎలాంటి టీకాలు అక్కర్లేదు. మనం పరిశుభ్రత పాటిస్తే చాలా మట్టుకు వచ్చే వ్యాధులను అరికట్టవచ్చు.
డాక్టర్ గారు, వాణిజ్యపరంగా ప్రపంచంలో మనం కౌజు పిట్టల పెంపకంలో కానీ ఎగుమతుల్లో కానీ ఏ స్థాయిలో ఉన్నాం? అసలు ప్రపంచవ్యాప్తంగా మన కౌజు పిట్టలకు డిమాండ్ ఎలా ఉంది?
సో వాణిజ్య కంజు పిట్టలు వాణిజ్య స్థలంలో ప్రపంచ స్థాయిలో అంటే మనం ఇంకా ము ప్రాథమిక దశలోనే ఉన్నాం. మనం ఇంకా మనం ఇంకా ఎదగలేదు. కాకపోతే వాణిజ్య స్థాయిలో చూసినట్టయితే మనము బ్రాయిలర్ కోళ్ళు, లేయర్ కోళ్ళల్లో మంచి పొజిషన్లో ఉన్నాం. ప్రపంచ స్థాయిలో బ్రాయిలర్ కోళ్ళ ఉత్పత్తుల్లో మనం నాలుగో స్థానంలో ఉన్నాం, లేయర్ కోళ్ళ ఉత్పత్తుల్లో మూడో స్థానంలో ఉన్నాం. దానికి తోడు మన నిగటు సగటు వినియోగం చికెన్ చూసినట్టయితే ఒక వ్యక్తి సగటుగా నాలుగు కేజీల వరకు చికెన్ తింటున్నారు. గుడ్ల వినియోగం ఒక వ్యక్తి భారతదేశంలో సగటుగా తొంభై ఐదు నుంచి వంద గుడ్లు తింటా ఉన్నాం. మనము ఒక నాలుగు నుంచి ఆరు మిలియన్ మెట్రిక్ టన్నుల బ్రాయిలర్ ఉత్పత్తులు, అలాగే వంద బిలియన్ గుడ్లను ఉత్పత్తి చేస్తున్నాం. కానీ కంజుపిట్టలు ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది, పెరట్లో పెంపకం మాదిరిగానే ఉంది. ప్రపంచ స్థాయిలో పోటీ పడడానికి ఇంకా చాలా స్కోప్ ఉంది, ఇంకా చా జరగాల్సింది చాలా ఉంది,
అంటే రైతన్నల దృక్పథంలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉందంటారు.
చాలా అవసరం ఉంది. ఎందుకంటే పెట్టుబడి చాలా తక్కువ ఉంది, స్థల విస్తీర్ణం ఇందాక చెప్పినట్టు స్థల విస్తీర్ణం తక్కువ ఉంటుంది, టీకాలు అక్కర్లేదు, వ్యాధులు రావు. పరిశుభ్రత పాటిస్తే మనము తక్ చిన్న స్థాయిలో, తక్కువ స్థాయిలో ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళు కూడా, పెట్టుబడి లేని వాళ్ళు కూడా, ఎలాంటి నైపుణ్యం లేకుండా కూడా మనము ఈ సునాయాసంగా చేసుకునే పద్ధతి కంజుపిట్టల పెంపకం చెప్పవచ్చు.
డాక్టర్ గారు, మీరు చెప్తున్నట్టు ఇప్పుడు మనం చూస్తుంటాం, అంటే సమ్మర్ సీజన్లో వచ్చేసరికి పౌల్ట్రీల్లో ఈ వడదెబ్బలకు కానీ అదేవిధంగా సీజనల్ వ్యాధులు వచ్చి కానీ ఆ రైతు నష్టపోయే అవకాశాలు ఉంటాయి.
ఎస్,
కౌజుపిట్టల పెంపకంలో ఈ విధమైన అంటే ఎటువంటి డిసీజెస్ లేవు కాబట్టి రైతన్నలకు అవగాహన లేకపోవటం వల్లే ఆ వైపుగా వారు మరలట్లేదని మనం భావించవచ్చు అంటారా?
ఇందులో రెండు రకాలు అన్నట్టు మీరు అన్నట్టు అవగాహన ఉండకపోవచ్చు. రెండోది మార్కెట్ డిమాండ్.
ఎందుకంటే ఏదన్నా మనము లాభాల కొరకు చేస్తాం, ఏదన్నా మనకు మన ఆర్థికంగా ఎదగాలని చేస్తూ ఉంటాం. సో ఎవరన్నా ప్రారంభించక ముందు లోకల్ మార్కెట్లో ఎలా ఉంది డిమాండ్, ఎందుకంటే మనము వీటిని లైవ్గా అమ్ముతాము, లేకపోతే డ్రెస్సింగ్ చేసి అమ్ముతాము, లేకపోతే గుడ్లను అమ్ముతాము. మనము వీటిని వేరే దేశంలో కానీ వేరే రాష్ట్రంలో మనం అమ్మేటట్లేదు. మన లోకల్ డిమాండ్ ఎలా ఉంది, గుడ్లకు ఉందా చికెన్కు ఉందా అనేది, అంటే మాంసానికి ఉందా అనేది చూసుకొని మనము ప్రారంభిస్తే చాలా బాగుంటుంది.
ప్రత్యామ్నాయ కోళ్ల ఉత్పత్తి అంటే ఏమిటి? అసలు ఎందుకు ఈ ప్రత్యామ్నాయ కోళ్ల ఉత్పత్తి వైపు అడుగులు వేయాలంటారు?
ఎందుకంటే ఇందా మనకు అనుకున్నట్టు కమర్షియల్గా మనం పెంచాలంటే పెట్టుబడి ఎక్కువ కావాలి. ఒకటి కాంట్రాక్ట్ ఫార్మింగ్కి వెళ్ళాల్సి వస్తుంది. మన చేతిలో మార్కెట్ కానీ మన చేతిలో కానీ డిమాండ్ అండ్ సప్లై మన ఏమి ఉండదు. ఒక వ్యక్తి ద్వారానే ఇది డిసైడ్ అవుతుంది. దానికి తోడు ప్రైస్ అంటే మనకు వచ్చే లాభము క్షీణిస్తూ ఉంది. ఎందుకంటే ఫీడ్ కాస్ట్ పెరుగుతూ ఉంది, వీటికి పెట్టే దానాని మనం చాలా పెరుగుతూ ఉంది, రోజు రోజుకి నిత్యావసరాలు పెరుగుతూ ఉన్నది, అలాగే ఫీడ్ కాస్ట్ పెరుగుతూ ఉంది. దానికి తోడు పెట్టుబడి చాలా ఎక్కువ పెట్టాలి. ఒక యాభై యాభై వేల లేయర్ కోళ్ళు స్టార్ట్ చేయాలంటే మినిమం తక్కువ తక్కువ మూడు కోట్ల పెట్టుబడి పెట్టాలి. సో ఈ పరిస్థితుల్లో సన్న చిన్నకారు రైతులు పెట్టలేని పరిస్థితి, మధ్యతరగతి వాళ్ళు పెట్టలేని పరిస్థితి. ఇలాంటి సందర్భాల్లో మనం కంచు పిట్టల పెంపకాన్ని మనం పెరట్లోనే లేకపోతే చిన్న స్పేస్ ఒక టెన్ బై టెన్ రూమ్లోనే మనం బ్యాచులు బ్యాచులుగా తీసుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వారాల్లో మార్కెట్కి వెళ్ళిపోతాయి బ్యాచులు, తక్కువ పెట్టుబడి, వ్యాధులే రావు. అండ్ ఈ సమ్మర్ సీజన్ అన్నట్టు మీరు తర్వాత వ్యాధులు అన్నట్టు చూసినట్టయితే మనం జస్ట్ చిన్న మెలకువలు పాటిస్తే ఎండాకాలంలో కూడా తట్టుకోగలుగుతాయి, టీకాలే అక్కర్లేదు, కొత్త వ్యాధులు రావట్లేదు.
ఓకే,
అదే మనం చికెన్ అండ్ లేయర్ కోళ్ళలో చూస్తే ప్రతి సంవత్సరం కొత్త కొత్త వ్యాధులు వస్తాయి. ఎందుకంటే వాటి ఉత్పాదక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొత్త కొత్త వ్యాధులు వస్తూ ఉన్నాయి.
కొత్త కొత్త వైరస్లు.
మనం చాలా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
డాక్టర్ హనుమంతరావు గారు, కౌజు పిల్లల పెంపకంలో జపనీస్ పిల్లలని ఎందుకు ఎంచుకోవాలి, వాటి ప్రత్యేకత ఏంటంటారు?
ఎస్ ఎస్ కరెక్ట్ క్వశ్చన్ అండి. ఇదేంటంటే ఈ కంజు పిట్టలని, కంజు పిట్టలు ఎక్కువగా అడవిలో ఉంటాయి, ఇవి వైల్డ్ బర్డ్స్. సో మన దేశంలో ఇండియన్ వెటనరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఇజ్జత్ నగర్ ఉత్తరప్రదేశ్లో ఉంది. వీళ్ళు ఏం చేశారంటే అమెరికా నుంచి కొన్ని రకాల స్ట్రెయిన్స్, వంగడాలు అంటాము, స్ట్రెయిన్స్ తెప్పించారు. ఈ స్ట్రెయిన్స్ ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణ అటవీ శాఖ వాళ్ళు, మినిస్ట్రీ వాళ్ళు ఈ క్వేల్ పక్ష పక్ష జపానీస్ క్వేల్ పక్షులను పెంపడ పెంపించుకోవడానికి పెంపడానికి మనకు ఎలాంటి ఆటంకాలు లేవు. అదే మనం వైల్డ్ బర్డ్స్ పెంచితే పర్యావరణ వాళ్ళు లేకపోతే అటవీ శాఖ వాళ్ళు మన మీద కేసు పెట్టవచ్చు. కాకపోతే జపానీస్ క్వేల్స్ స్పెసిఫిక్గా నేను ఇన్సిస్ట్ చేస్తున్నాను, స్పెసిఫిక్గా జపానీస్ క్వేల్ పెంచడం ద్వారా ఈ పర్యావరణ అడ్డంకులు లేదా అటవీ శాఖ వాళ్ళ అడ్డంకులు ఏమి ఉండవు. మనము మీరు రైతులు కూడా చూసుకోవచ్చు ఇంటర్నెట్లో. సిక్స్ ట్వెల్వ్ రెండు వేల పదమూడు రోజు Ministry of Environment and Forest వాళ్ళు ఒక జియో తీశారు, ఒక సర్కులర్ ఇచ్చారు. ఏది జపనీస్ కోయిల్కి ఎలాంటి అడ్డంకులు ఉండవు, పెంచుకోవచ్చు. కా కాబట్టి దీనికి ఎలాంటి సంకోచం అక్కర్లేదు, మనం పెంచుకోవచ్చు, ఎవరు మనం ఇబ్బంది పెట్టరు.
రైట్, మనకు ఒక కాలర్ ఉన్నారండి హనుమంతరావు గారు, రాములు గారు గద్వాల జోగులాంబ నుంచి. రాములు గారు నమస్కారం అండి,
నమస్తే నమస్తే.
అడగండి మీ మీ డౌట్ ఏంటి
అదే ఏ ఎట్లా ఉత్పత్తి గురించి అడుగుదామని చేసాను.
అడగండి, పర్లేదు,
వాటరు,
కొంచెం గట్టిగా మాట్లాడండి.
దానా దానా వగైరా అడగాలని చేసాను.
ఒకటి దానా, ఇంకా
దానా మళ్ళీ హలో,
దానా ఒకటేనా ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఈ పిట్టలు ఎక్కడ దొరుకుతాయనేది కూడా తెలియదండి మాకు.
ఓకే ఓకే
కొత్త సార్, కొత్తగానే.
రెండు రెండు విషయాలండి మీరు అడిగింది. కోడి పిల్లలు ఎక్కడ దొరుకుతాయి, వీటి దానా ఎలా ఉంటుందని అడుగుతున్నారు కదా. సింపుల్ అండి, కోడి పిల్లలు మనకు ప్రైవేట్లో ఉన్నాయి, గవర్నమెంట్లో ఉన్నాయి. గవర్నమెంట్లో అయితే మీకు పివి నరసింహారావు వెటనరీ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్ హైదరాబాద్లో మీకు దొరుకుతాయి. మీరు గద్వాలు అంటున్నారు కాబట్టి మహబూబ్ నగర్లో కూడా ప్రైవేట్ వ్యక్తులు అమ్ముతూ ఉన్నారు. లేదు అంటే బెంగళూరులో కూడా హస్ హిస్సర్గట్టలో కూడా మీకు దొరుకుతాయి. ఒక్కరోజు కోడి పిల్లలు మీకు దొరుకుతాయి. ఒక్కరోజు కోడి పిల్లలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ రేట్ అమ్ముతూ ఉన్నారు. వీటికి కావాల్సిన దానా కొంచెం మనము ఈ ఫాస్ట్ గ్రోత్ నాలుగు వారాల్లో మనం మార్కెటింగ్ చేసేస్తాం. నాలుగు వారాల్లో రెండు వందల గ్రాములు నుంచి రెండు వందల పదిహేను గ్రాములు బరువు వచ్చేస్తుంది. కాబట్టి వీటి మాంసకృతులు, వీటి ప్రోటీన్ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్పెషల్ దానా దొరుకుతుంది. కంజు పిట్టలది ప్రీ స్టార్టర్ అండ్ స్టార్టర్ దానా దొరుకుతుంది, లేకపోతే స్టార్టర్ అండ్ గ్రోవర్ దానా దొరుకుతుంది. ట్వంటీ ఫోర్ పర్సెంట్ ప్రోటీన్ ఉండాల్సి వస్తుంది వాటికి. అండ్ శక్తి వచ్చేసి ఇరవై తొమ్మిది కిలో క్యాలరీల శక్తి ఉండాలి. క్యాల్షి అండ్ కాల్షియం వచ్చేసి వన్ పర్సెంట్. ఈ స్పెసిఫికేషన్స్తో మీకు దానా కొనాలి. Twenty four percent C P crude protein twenty four percent ఉంటే గ్రోత్ ఫాస్ట్గా వస్తుంది. అండ్ మీరు ఒక్కరోజు కోడి పిల్లలు తెచ్చినప్పుడు బ్రూడింగ్ యాజమాన్యం మంచిగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు తొమ్మిది గ్రాములే ఉంటాయి, పుట్టిన పిల్లలు తొమ్మిది ఏడు నుంచి తొమ్మిది గ్రాముల బరువు ఉంటాయి. కాబట్టి మనము కొంచెం వెచ్చదనం బాగా ఇవ్వాల్సి వస్తుంది. వాటికి కావాల్సిన పరిశుభ్రమైన నీరు, మంచి నాణ్యమైన దానా ఇస్తే మనకి ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, టీకాలే అక్కర్లేదు వీటికి.
రైట్ డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు అసలు కౌజు పక్షుల లక్షణాలు ఎలా ఉంటాయి? ఒక ఇప్పుడు మనకి కాలర్ చెప్పినట్టు, రాములు గారు అడిగినట్టు, సో వీటిని మనం తెచ్చుకున్న తర్వాత మీరు నాలుగు వారాల్లో చేతికి వస్తాయని చెప్తున్నారు. అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే షెడ్డు నిర్మాణం కానీ ఆ పరిసరాలు కానీ ఏ విధంగా ఉండాలంటారు?
ఓకే ఓకే ఫస్ట్ వీటికి ఆర్థికపరమైన లక్షణాలు చూసినట్టయితే నాలుగు వారాల్లో రెండు వందల పదిహేను గ్రాములు బరువు వస్తుంది. ఈ నాలుగు వారాల్లో నాలుగు వందల యాభై గ్రాములు సుమారు అర అరకిలో దానా తిని రెండు వందల గ్రాముల బరువు వచ్చేస్తుంది ఒకటి. ఒకవేళ మనం గుడ్ల కొరకు పెంచుకున్నట్టయితే ఆరు వారాల్లో యుక్త వయసుకు వచ్చేసి ఎనిమిది వారాల నుంచి గుడ్లు పెట్టడం స్టార్ట్ అయ్యి పది నెలల వరకు ఒక రెండు వందల ఎనభై గుడ్ల వరకు పెట్టే స్తోమత ఉంది వీటికి. సో మార్కెట్ బట్టి నీకు మనకు మార్కెట్లో క్వేల్ మీట్ అడుగుతున్నారా లేకపోతే క్వేల్ ఎగ్స్ అడుగుతున్నారా, దాన్ని బట్టి మనము పెంచుకోవాల్సి వస్తుంది. సో గృహవసతి చూసినట్టయితే వీటికి ఎలాంటి గృహవసతి అక్కర్లేదండి. చిన్న టెన్ బై టెన్ రూమ్ మన దగ్గర ఉన్న వనరులనే కన్వర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. లేదు నేను సిటీలో పెంచాలి, నాకు అది కూడా స్పేస్ లేదంటే కేజీలో కూడా పెంచవచ్చు. బ్యాటరీ బ్రూడర్స్ అంటాము, బ్యాటరీ బ్రూడర్స్లో పెంచవచ్చు, లేకపోతే నేలపైన కూడా పెంచవచ్చు. కాకపోతే గాలి ప్రసరణ మంచిగా ఉండాలి, నేరుగా ఎండబడొద్దు, లోపల ఉత్పత్తి అయ్యే అమోనియా కానీ కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళేటట్టు, ఫ్రెష్ గాలి, ఫ్రెష్ ఎయిర్, పరిశుభ్రమైన వాయువులు వచ్చేటట్టు మనము చూసుకుంటే సరిపోతుంది. అండ్ కింద మనం పొట్టు వేస్తాం లిట్టర్ అని, వాటికి వెచ్చదనాన్ని వాటిని. సో లిట్టర్లో తేమ లేకుండా చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
ఈ ఇక్కడ మూడు స్టేజ్లు వస్తుంది. ఒకటి ఏంటంటే చిన్నపిల్లల యాజమాన్యం, ఫినిషర్ అంటే మార్కెట్కి వెళ్ళే కోళ్ళ యాజమాన్యం, కంచుపిట్టల యాజమాన్యం, గుడ్లు పెట్టే కోళ్ళ యాజమాన్యం. ఈ మూడు దశల్లో మనం మానిటరింగ్ చేసుకుంటే సరిపోతుందండి.
రైట్ అండి. మరో కాలర్ ఉన్నారు, రవి గారు రామగుండం నుంచి. రవి గారు నమస్కారం అండి,
నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.
అడగండి.
సార్, ఈ కౌసు పిట్టల పెంపకం బాగుంటుందా సార్?
కౌజు పిట్టల పెంపకం బాగుంటుందా?
అవునండి. సో ఇందాక నేను చెప్పినట్టు మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మీ లోకల్ ఏరియాలో మీరు సర్వే చేయండి. చికెన్ షాప్స్ కానీ హోటల్స్ కానీ లోకల్ మార్కెట్లో ఎలా ఉందో ఫస్ట్ ఒక సర్వే చేసుకోండి. పబ్లిక్లో ఈ ఈ కంచు పిట్టల మాంసం కానీ అడుగుతున్నారా లేకపోతే కంచు పిట్టల గుడ్లు కావాలని అడుగుతున్నారా అనేది ఒక సర్వే చేసుకోండి. సర్వే చేసుకున్నాక వీక్లీ ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది, సీజనల్ రిక్వైర్మెంటా వీక్లీ రిక్వైర్మెంటా మీరు అంచనా వేసుకొని దాని తగ్గట్టుగా మీరు బ్యాచ్ సైజ్ ప్లాన్ చేసుకోండి. అంతేగాని మీరు డిమాండ్ లే డిమాండ్ ఉంది డిమాండ్ లేదు అనేది నిర్ధారించాకనే మీరు స్టార్ట్ చేయాలి. ఏదో మేము చెప్పాము, టీవీలో చూసినాము, యూట్యూబ్లో చూసినాము అని కాకుండా మీరు లోకల్ సర్వే రియాలిటీగా ఎంత వాస్తవంగా ఎంత ఉంది డిమాండ్ అండ్ సప్లై, ప్రజెంట్గా ఎంత ఉంది డిమాండ్, సప్లై ఎంత ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందా, పెట్టిన వాళ్ళు ఆల్రెడీ ఇబ్బందులో ఉన్నారా లేకపోతే పెట్టిన వాళ్ళు సప్లై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారా, ఇది ఖచ్చితంగా నిర్ధారించుకొని ఒకటి. రెండోది కోడి పిల్లలు, మంచి నాణ్యమైన కోడి పిల్లలు గవర్నమెంట్ నుంచో ప్రైవేట్ నుంచో కాకపోతే మంచి నాణ్యమైన కోడి పిల్లలు తీసుకురావడం. మూడోది దానా, దానా మంచి క్వాలిటీ దానా మీరు రెగ్యులర్గా చేస్తే కాబట్టి మీరు సప్లయర్ నుంచి మాట్లాడుకోవచ్చు, కంపెనీ నుంచి అని తెచ్చుకోండి, లేకపోతే మీ దగ్గర లాభాలు వచ్చాక మీరు ఒక చిన్న గ్రైండర్ మిక్సర్ పెట్టుకొని మీరే సొంతంగా దానా చేసుకోవచ్చు. నాలుగోది నీళ్ళు, మెయిన్గా వాటర్, వాటర్తోనే కంటామినేషన్ ఎక్కువ అయ్యి విరోచనాలు కానీ శ్వాసకు సంబంధించిన వ్యాధులు కానీ రక్తంతో కూడుకున్న విరోచనాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మంచి క్వాలిటీ వాటర్, మనం తాగే నీళ్ళు క్వాలిటీ వాటర్ ఇవ్వడం ద్వారా మనం fifty percent to ninety percent వ్యాధులని మనం అరికట్టవచ్చు.
రైట్. డాక్టర్ గారు, పర్యావరణ పరంగా పక్షులు అంటే కౌజు పిట్టలు అంటే మనం చూస్తుంటాం, అడవి పక్షులుగా చెప్తుంటారు. పర్యావరణ పరంగా మనకేమైనా అడ్డంకులు ఉంటాయా? రైతన్నలు పెంచాలి అంటే అసలు ఎటువంటి బ్రీడ్ను ఎంచుకుంటే పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేకుండా పెంపకాన్ని చేయవచ్చు?
ఇందాక మనం అనుకున్నాం కదా జపానీస్ క్వేల్స్, రైతు సోదరులు గమనించాలి, జపానీస్ క్వేల్స్ అంటాం. జపానీస్ క్వేల్స్కే పర్యావరణ మరియు అటవీ శాఖ వాళ్ళు అనుమతి ఇచ్చారు. అంతేగాని మనం అడవిలో పెంచే కంచు పిట్టలకి ఎలాంటి అనుమతులు లేవు. మీరు రాసుకోవచ్చు six twelve two thousand thirteen, ఆరు పన్నెండు రెండు వేల పదమూడు రోజు ఈ సర్క్యులర్ ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో దీనికి ఎవరన్నా మనం వచ్చి అడిగినప్పుడు కూడా మనం ప్ర ఫలానా గవర్నమెంట్ హ్యాచరీ నుంచి మేము కోడి పిల్లలు తెచ్చుకున్న రసీదు చూపించవచ్చు. జపానీస్ క్వేల్స్ అంటే మనం ఎలాంటి ఇబ్బందులు పెట్టారు, మనకి
ఇబ్బందులు ఉండవు. ఖచ్చితంగా ఆ జపనీస్ క్వేల్స్నే రైతన్నలు ఎంచుకోవాల్సి ఉంటుంది.
ఎంచుకోవాల్సి వస్తుంది.
అదేవిధంగా హైబ్రిడ్ కోళ్లను ఇందులో ఎలా ఉత్పత్తి చేస్తారు డాక్టర్ గారు?
ఓకే, హైబ్రిడ్ కోళ్ళు, హైబ్రిడ్ క్వేల్స్ అంటే ఏంటంటే మనకేంటి మార్కెట్లో మనకేంటి ఎక్కువ బరువు రావాలి, ఎక్కువ గుడ్లు పెట్టాలి, కాబట్టి మనం సెలెక్షన్ చేస్తాం. ఇప్పుడు మనం ఎట్లయితే క్రికెట్ మ్యాచ్లో మనము బెస్ట్ ప్లేయర్ని ఎలా తీసుకొని మ్యాచ్ ఆడిపిస్తామో అంతే పాప్ ఒక ఒక జనాభాలో క్వేల్ జనాభాలో ఫాస్ట్ గ్రోయింగ్ బర్డ్స్ని పిక్ చేసుకుంటాం. ఇదేంటంటే మనము సొంతంగా మనం చిక్స్ సప్లై చేయాలి, సొంతంగా మనం హ్యాచింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ తరానికి సెలెక్ట్ అయ్యే పేరెంట్స్, నెక్స్ట్ తరానికి కావాల్సిన తల్లిదండ్రుల్ని మనం సెలెక్ట్ చేస్తాం. ఇందులో క్రైటీరియా ఏంది? ఫాస్ట్ గ్రోయింగ్, నాలుగు వారాల్లో ఏది ఎక్కువ బరువు వస్తాయి అవి తల్లిదండ్రులు అవుతాయి. సో ఆ పేరెంట్స్ని తీసుకొని మనం క్రాసింగ్ చేసేసి వన్ is to three రేషియోలో నిష్పత్తి, ఏది ఆడ మొగ నిష్పత్తి, మూడు క్వేల్స్కి మూడు ఆడ క్వేల్స్కి ఒక మొగ క్వేల్ని మనం జతపరిచినప్పుడు మనకు వచ్చే గుడ్లు ఫలదీకరణ చెందుతాయి. ఆ గుడ్లని మనం పొదిగేసేస్తే ఆ పిల్లలు ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటాయి.
పిల్లలు
సో సెలెక్షన్ చేయడం ద్వారా ఒక తరం, రెండు తరం, అలా పది తరాలు, పన్నెండు, ఇరవై, ముప్పై తరాల్లో చూసినట్టయితే మనకు ఫాస్ట్ గ్రోయింగ్ బర్డ్స్ ఎక్కువ గుడ్లు ఉత్పత్తి చేసే స్ట్రెయిన్స్ మనకు వస్తాయి.
అంటే మీరు చెప్పినట్టు కౌజు పక్షుల ఉత్పత్తిలో ఆ రైతు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, తానే ఒక సైంటిస్ట్లా మారాలి. అదేవిధంగా మీరు ఇంతకు ముందు చెప్పినట్టు దానాకు సంబంధించి చాలా ఖర్చు అవుతూ ఉంటుంది డాక్టర్ గారు.
అవును,
సో వీరు సొంతంగా దానాను ఉత్పత్తి చేసుకోవాలంటే ఎలాంటి మెలకువలు పాటించాలి, వేటి ద్వారా దానాన్ని తయారు చేసుకునే అవకాశం ఉంటుంది?
సింపుల్ అండి. దానా తయారు చేయాలంటే ఇందులో పెద్దలా పెద్దగా రాకెట్ సైన్స్ ఏం లేదు. ఒక చిన్న గ్రైండర్, మనము దాన ముడి పదార్థాలని క్రషింగ్ చేస్తాం, గ్రైండింగ్ చేస్తాము. ఒక చిన్న దీన్ని కలిపడానికి ఒక మిక్సర్, ఇవి రెండు. మిక్సర్ లేకున్నా సరే గ్రైండర్ అయితే సరిపోతుంది. మనము ఎక్కువగా మక్కలు, సోయాబీన్ నూనె తీసిన సోయాబీన్ మీల్, తర్వాత స్టోన్, కాల్షియం కార్బోనేట్కి స్టోను, తర్వాత ఫాస్ఫరస్, కొన్ని రెండు రకాల అమైనో ఆమ్లాలు, ఇవి కలుపుకొని దానికి కొన్ని వైటమిన్స్, మినరల్స్ మార్కెట్లో దొరుకుతాయి. ఒక్కసారి మనం ఒక ఫీడ్ ఫార్ములా తయారు చేసుకున్నామంటే నిరంతరంగా అదే ఫార్ములా పాటించవచ్చు. కాకపోతే మనం ఎంచుకునే ముడి పదార్థాలు మంచి నాణ్యంగా ఉండాలి. మక్కలు తీసుకున్నప్పుడు బూజు పట్టకుండా, వాటిలో ఎలాంటి టాక్సిన్స్ లేని ఫంగస్, సింపుల్ కామన్ సెన్స్ అది లేకుండా, నూనె తీసిన సోయాబీన్ మీల్ తీసినట్టయితే మంచి క్వాలిటీ, అందులో కలుషితం కాకుండా.
ఫంగస్ లేకుండా,
చాలా మంది ఏం చేస్తారంటే అడల్ట్రేషన్ చేస్తారు, అందులో పొట్టు కలపడము, ఇసుక కలపడము చేస్తూ ఉంటారు. ఇవి లేకుండా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ తీసుకొని తగు మోతాదులో ఒక డెబ్బై శాతం మక్కలు, ఒక ఇరవై నుంచి ఇరవై శాతం సోయాబీన్, నూనె తీసిన సోయాబీన్, దానికి తోడు లవణ మిశ్రమము, కాల్షియము, అమైనో ఆమ్లాలు కలుపుకుంటే దానా మిశ్రమం తయారైపోతుంది. కాకపోతే ఇందులో మనము ఫిష్ మీలు అంటే చేపల ఎండిపోయిన చేపల పొడి, లేక పొట్టు, లేకపోతే మీట్ మీల్, ఇది వాడడం కొద్దిగా కొంచెం కష్టం.
పొట్టు.
ఎందుకంటే ఇందులో సరిగా ఎండకున్నా, సరిగా ఏమైనా ప్రాబ్లం ఉన్నా పాయిజన్ వస్తుంది. ఏది క్లాస్ట్రీడియా అనే బ్యాక్టీరియా, సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా పెరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఫిష్ మీల్ని అవాయిడ్ చేయడం better. Vegetable protein source, vegetable energy సోర్సెసే వాడడం ఉత్తమం.
breeding విధానంలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలంటారు?
ఓకే, సెలక్షన్ ఒకటే అండి, డేటా రికార్డింగ్ చేసుకోవాల్సి వస్తుంది. రైతు ఒక బ్యాచ్ తీసినప్పుడు అందులో ఫాస్ట్ గ్రోయింగ్ బర్డ్స్ని పికప్ చేసేసుకోవాలి. పికప్ చేసుకొని అవి నెక్స్ట్ సంతతి, నెక్స్ట్ జనరేషన్ పేరెంట్స్ అవుతాయి. సో వాటిని క్రాసింగ్ చేయడం ద్వారా మనకు వచ్చే సంతతి ఇంకా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. సో సెలెక్షన్ కంటిన్యూగా సెలెక్షన్ చేయడం ద్వారా మనకు ఒక పది తరాలలో మంచి నాణ్యమైన స్ట్రెయిన్స్ వస్తాయి.
డాక్టర్ గారు, వాణిజ్యపరంగా పెద్ద ఎత్తున ఈ ఫామ్ని చేపట్టాలనే వాళ్లకు మీరిచ్చే సలహాలేంటి? ప్రభుత్వ పరంగా వారికి ఏమైనా ప్రోత్సాహకాలు ఉన్నాయంటారు?
ఓకే, కంచుపిట్టల పెంపకంలో అయితే ప్ర ప్రస్తుతం అయితే వాణిజ్యపరంగా సర్వే చేసుకోవాలి ఫస్ట్. పెద్ద ఎత్తున పోవాలి అనుకుంటే సర్వే చేసుకోవాలి, ఎలా సప్లై చేయాలి, నేను ఏ హోటల్ సప్లై చేయాలి, ఏ చికెన్ సెంటర్ సప్లై చేయాలా. బెస్ట్ ఏంటంటే మనమే డైరెక్ట్గా నేరుగా వినియోగదారులకు ఇచ్చేటట్టు చూస్తే, సపోజ్ రైతు పెంచుతున్నాడు, ఆయన్నే నేరుగా వినియోగదారుడు మధ్యవర్తులను నిర్మూలించడానికి చేస్తే మనకు గిట్టుబాటు ధర బాగా వస్తుంది. సో సర్వే డిమాండ్ ఎలా ఉంది, మనం సప్లై ఎంత చేయగలుగుతాం అనేది మంచిగా అంచనా వేసుకున్నాక, ఇంత నేను వారానికి ఇన్ని గుడ్లు ఇవ్వాలి, ఇంత క్వేల్స్ అమ్మాలి అనేది మనం అంచనా వేసుకొని మనం దిగాల్సి వస్తుంది ఒకటి. తర్వాత గవర్నమెంట్ స్కీమ్స్ అండ్ సబ్సిడీస్. కొన్ని బ్యాంక్స్ ఉన్నాయండి, కోఆపరేటివ్ బ్యాంక్స్, సహకార
పరపతి సంఘాలు
ఉన్నాయి. వీళ్ళు సబ్సిడీ ఇస్తున్నారు. ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీయో లేకపోతే ఇంట్రెస్ట్ లేని లోన్స్ ఇస్తూ ఉన్నారు. కోఆపరేటివ్ బ్యాంక్స్ ఈ మధ్య నేను ఒక మీటింగ్ అటెండ్ అయ్యాను, కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇస్తూ ఉన్నారు. సో జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు మనం మీరు అప్రోచ్ అయితే ఆ ఫీల్డ్ ఆఫీసర్ ద్వారా మీరు ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు వడ్డీ వడ్డీ లేని రుణాలు లేదా సబ్సిడీ రుణాలు ఇస్తూ ఉన్నారు. రుణాలు అనలేము, సబ్సిడీ మీద కూడా ఇస్తూ ఉన్నారు. మనం దీన్ని లబ్ధి పొందడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా కౌజు పక్షులు ఇందాక మీరు చెప్పినట్టు జపనీస్ బ్రీడ్ ఒక్కటే మనకి ఉంటుంది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో ఎక్కడెక్కడ ఇవి దొరికే అవకాశం ఉంటుంది, రైతన్నలకు ఏమైనా సవివరంగా చెప్పే ప్రయత్నం.
ఓకే, ఉన్నాయండి. మనము తెలంగాణలో తీసుకున్నట్టయితే ఒకటి హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంది, తర్వాత జగిత్యాల జిల్లా కోరుట్లలో ఉంది. ఇవి రెండు government or college veterinary colleges ఉన్నాయి, ఇక్కడ లభ్యత ఉన్నాయి. కాకపోతే మీకు మీ అంత దూరం రాలేను అనుకుంటే ప్రైవేట్ సప్లయర్స్ కూడా ఉన్నారు. గూగుల్లో మీకు వాళ్ళ అడ్రస్ దొరుకుతుంది, వాళ్ళ ద్వారా కూడా తీసుకోవచ్చు. కాకపోతే రికమెండెడ్ ఏంటంటే మంచి నాణ్యమైన చిక్స్, మంచి ఆరోగ్యంగా సప్లై చేసే చిక్స్నే తీసుకుంటే గవర్నమెంట్ మన వెటనరీ కాలేజ్ రాజేంద్ర నగర్, పశువైద్య కళాశాల రాజేంద్ర నగర్ వాళ్ళు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ప్రతి బుధవారం ఒక ఐదు వేల పిల్లలు వాళ్ళు సప్లై చేస్తారు. అది కూడా క్వాలిటీ చిక్స్, మంచి నాణ్యమైన చిక్స్ ఇస్తారు. మీరు వాళ్ళ దగ్గర చేసుకో తీసుకోవచ్చు.
రైట్ డాక్టర్ హనుమంతరావు గారు, రైతన్నలకు కౌజు పిట్టల పెంపకానికి సంబంధించి అదేవిధంగా బ్రీడింగ్కు సంబంధించి మీ సూచనలు సలహాలు ఎంతగానో ఉపయోగపడతాయి. నమస్కారం అండి, స్టూడియోకి వచ్చి రైతన్నలకు మీరు వివరాలు తెలియజేసినందుకు.
నమస్తే.
ఇక ఈరోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంలో రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం HMTV Agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే, మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం.